హలో నమస్తే, welcome to my channel. It's me Priya. ఇవాళ వీడియో ఏంటి అంటే ఇంకొక డిజైన్ కుచ్చులండి. శారీనేమో డబుల్ కలర్ ఉంది, పింక్ అండ్ రమా గ్రీన్ అంటాం కదా, ఆ కలర్. శారీ వచ్చేసి సిల్వర్ జరీతో ఉంది కాబట్టి నేనేమో పర్ల్స్ తీసుకున్నానండి. రెండేమో చిన్న పర్ల్స్, ఒకటేమో పెద్దది. దీనికేమో ఫస్ట్ నార్మల్ నీడిల్తో నార్మల్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా మూడు మూడు బీడ్స్, ఒకటి చిన్నది, మళ్ళీ పెద్దది, మళ్ళీ చిన్నది పెట్టుకొని ఇలా శారీకి ఒక కొంచెం స్పేస్ ఇచ్చి స్టిచ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఆ పూసలో నుంచి నీడిల్ని బయటికి తీసుకోవాలి. దాని ద్వారా ఏమవుతుందంటే టైట్ అవుతుంది. దాని తర్వాత కొంచెం స్పేస్ ఇచ్చి మనం నీడిల్ అనేది కుచ్చుకోవాలి. మళ్ళీ అదే దాంట్లో దారంలోంచి బయటికి తీసామంటే ఒక ముడ అనేది పడిపోతుంది. ఇలా ఎందుకంటే ఆ స్పేస్ అనేది అక్కడ మనం థ్రెడ్ కుచ్చు కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, అందుకని ఆ స్పేస్ అనమాట. మళ్ళీ సేమ్ అలాగే రెండు చిన్న బీడ్స్, ఒక పెద్దది, మళ్ళీ సేమ్ ఇలాగే ఒక చిన్న బీడ్ నుంచి మనం బయటికి తీయాలి. దాని ద్వారా అది టైట్ అయిపోతుంది, ఎక్కడికి కదలకుండా ఉంటుంది. మళ్ళీ కొంచెం స్పేస్ ఇచ్చి ఇంకొకటి అలాగే మళ్ళీ దారం నుంచి తీస్తే అది టైట్ అయిపోతుంది, టైట్గా ఉండిపోతుంది, ఇంకా లూజ్ అవ్వదు. సేమ్ ఇలాగే మళ్ళీ రిపీట్ చేస్తూ వెళ్ళాలి. అలాగా శారీ మొత్తం ఫస్ట్ నార్మల్ నీడిల్ అండ్ థ్రెడ్తో, థ్రెడ్ ఏమో ఒక 5 స్టడ్స్ తీసుకుంటే సరిపోతుంది. 5 5 10 అవుతుంది. స్ట్రాంగ్గా ఉంటుంది, కొంచెం కొంచెం వదులుగా ఉండదు, గట్టిగా ఉంటుంది. అందుకని నేను 5 స్టడ్స్ తీసుకున్నాను. ఇదైతే ఇలా ఉంటుంది. ఇంకా లాస్ట్ దాకా చీర మొత్తం ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఈ బీడ్స్ కుట్టే దగ్గర మనం స్పేస్ వదులుతున్నాం కదండి, ఆ స్పేస్లో ఏంటి అంటే మనము నార్మల్గా సిల్క్ థ్రెడ్ కుచ్చులు కట్టుకోవడానికి యూస్ చేస్తాం కదా, ఆ థ్రెడ్ అనేది యూస్ చేసి అక్కడ మనం కుచ్చు అనేది కుడతాం. అందుకని మనం ఆ స్పేస్ అనేది అలా లీవ్ చేసుకొని అలా ముందుకు మళ్ళీ బీడ్స్తో కుట్టుకుంటూ వెళ్తున్నాం. ఇలా శారీ మొత్తం పళ్ళు మొత్తం కంప్లీట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కుచ్చు కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మొత్తం శారీ అంతా ఇలా బీడ్స్తో కుడుతున్నామో కుచ్చు కూడా ఒకటేసారి మొత్తం శారీ అంతా వేసుకోవచ్చు, మధ్యలో ఏ డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. చూసారు కదండి పర్ల్స్ ఎలా ఎక్కించుకోవాలో. ఫస్ట్ ఒక చిన్నది, మళ్ళీ పెద్దది, మళ్ళీ చిన్నది, అలాగే మళ్ళీ నీడిల్ తీసుకోవటం, మళ్ళీ పూసలోంచి నీడిల్ని బయటికి తీయటం, దానివల్ల అది టైట్ అవుతుంది. మళ్ళీ కొంచెం స్పేస్ వదిలేసి మళ్ళీ మళ్ళీ నీడిల్ని కుచ్చుకోవడం, మళ్ళీ బయటికి తీయడం, ఆ దారం నుంచి మళ్ళీ నీడిల్ని బయటికి తీస్తే అది అక్కడికి టైట్ అయిపోతుంది. ఇలా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ వెళ్ళాలి అంటే లాస్ట్ దాకా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 2 కలర్ సిల్క్ థ్రెడ్స్, ఒకటేమో పింక్, ఒకటి రమా గ్రీన్, ఎందుకంటే శారీ 2 కలర్స్ ఉంది కాబట్టి. ఈ థ్రెడ్స్ని నేను ఒక ప్యాడ్కి చుట్టుకున్నాను, 140 టైమ్స్ చుట్టుకున్నాను. అంటే 140 మనం కుచ్చు వేసేసరికి ఈ 140 డబుల్ అవుతుంది. ఒక మామూలు నీడిల్కి జరీ థ్రెడ్ ఉంటుంది కదా, గోల్డెన్ జరీ థ్రెడ్, అది 1 టైం ఎక్కించుకుంటే సరిపోతుంది, 2 అవుతాయి. ఇలా థ్రెడ్కి అనేది కొంచెం ఫెవిక్విక్ పెట్టుకొని చుట్టేసుకోవాలి, అప్పుడు ఈజీగా వస్తుందన్నమాట మనకు. అందులో నుంచి ఇలా చూపించినట్టుగా అందులోంచి తీసుకుంటాము. తీసుకొని ఇలా లాస్ట్కి తీసుకొని కొంచెం దాకా మనకి ఎంత పొడవైతే కావాలనుకుంటామో కుచ్చు అంత దాకా పెట్టుకొని కింద ముందు కట్ చేసుకోవాలి. ఎందుకంటే జరీ థ్రెడ్ కుట్టుకోవాలి కదా, అది అడ్డొస్తుంది. అందుకని ముందు ఎంత కావాలో అంత కట్ చేసుకొని ఇలా జరీ థ్రెడ్తో మధ్యలో నుంచి తీసి ఇలా ఒక చేత్తో పట్టుకొని నీటిని బయటికి తీయాలి. మళ్ళీ అందులోంచి తీసుకొని ఈ రెండిట్లో నుంచి నీడిల్ అనేది బయటికి తీసి దీన్ని టైట్ చేసుకోవాలి. అప్పుడు అక్కడ టైట్గా ఉండిపోతుంది, కొంచెం మనం గట్టిగా లాగితే టైట్ అవుతుంది. మళ్ళీ అదేవిధంగా ఒక 2 టైమ్స్ చేసుకుంటే ఈ కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ ట్యాజిల్ మనం ఏదైతే కడుతున్నామో ఊడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ ఇలా టైట్ చేసేసుకొని తర్వాత మళ్ళీ మనం 3 టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. ఎందుకంటే కుచ్చు ఊడిపోకుండా ఉంటుంది కదా, ఇది సిల్క్ థ్రెడ్ తొందరగా ఊడిపోతుంది కాబట్టి ఒక 3 టైమ్స్ చేసుకొని అందులో నుంచి కుచ్చు పైన నుంచి నీడిల్ అనేది మధ్యలోకి, కుచ్చు మధ్యలోకి తీసుకున్నామంటే ఎక్కడికి పోకుండా ఉంటుందన్నమాట. అంటే టైట్గా ఉండిపోతుంది, ఇంకా బయటికి కూడా రాదు. దీని తర్వాత ఏంటి అంటే అన్నీ సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చూసేసుకొని కింద ఏదైనా తేడాగా ఉంటే కొంచెం ఎలా అయినా మనకి వస్తుంది కదండి, దాన్ని కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకుంటే ఇలాగా వస్తుంది, కింద హెచ్చులు తగ్గులు ఏం లేకుండా నీట్గా కుచ్చు అనేది వస్తుంది. కూడా అంతే సేమ్ ప్రాసెస్, ఇలాగే మళ్ళీ అందులోంచి తీసుకొని మళ్ళీ ఇలాగే బయటికి తీసుకొని కుచ్చు అనేది లాస్ట్ మనకి ఎంత ఫస్ట్ ఏ సైజ్ అయితే పెట్టుకున్నామో అదే సైజులో మళ్ళీ సేమ్ చూసుకొని ఒకసారి అక్కడికి కట్ చేసేసుకొని ఫస్ట్ కట్ చేసేసుకొని అలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఫస్ట్ చూపించాం కదా అలాగే జరీ థ్రెడ్ మళ్ళీ మధ్యలోంచి తీసి లాస్ట్ అలా రెండు చేతులు పట్టుకొని మళ్ళీ నీడిల్ అక్కడ నుంచి కింది నుంచి తీసి మళ్ళీ ఒక ముడి వేసుకొని నెక్స్ట్ మధ్యలోంచి గుచ్చి మళ్ళీ అలాగే రెండింటికి ఒక ముడి వేసుకోవాలి.
చెప్పాను కదా, ఒక మూడే చేసుకుంటే కొంచెం సెక్యూర్గా ఉంటుంది, ఎక్కడికి ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. అలాగే 3 సార్లు చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ నీడిల్ని చెప్పాను కదా, మధ్యలో నుంచి తీసుకుంటే కుచ్చు మధ్యలో నుంచి ఇలా తీసుకున్నాము అంటే నీట్గా ఎక్కడికి పోకుండా ఉండిపోతుంది. దీని తర్వాత మళ్ళీ సేమ్ ఫస్ట్ కుచ్చు ఎంతైతే ఉందో సేమ్ అది చూసుకొని ఒకసారి మనం కట్ చేసుకోవాలి. దీన్ని ఒకటే లెవెల్ వచ్చేలాగా, కుచ్చులన్నీ ఒకటేలాగా ఉంటే బాగుంటుంది కదా, ఒకటి కిందికి ఒకటి పైకి కాకుండా అన్నీ సేమ్ సైజులో వచ్చేలాగా చూసుకోవాలి. అదే ఏదైనా ఉంటే దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇది డబల్ కలర్ అని చెప్పాను కదండి, అందుకని ఒక నేను 2 2 ఏమో పింక్, 2 ఏమో రమా గ్రీన్ కలర్. మీకు ఈ మొబైల్లో ఇది స్కై బ్లూగా కనిపించవచ్చు శారీ, ఎందుకంటే రమా గ్రీన్ అంటే తెలుసు కదండి, శారీ చూడటానికి ఒకలాగా ఉంటుంది, మొబైల్లో ఇంకొకలాగా కనిపిస్తుంది ఫొటోస్కి. ఇది కూడా అంతే, ఇదేమో రమా గ్రీను, మీకేమో స్కై బ్లూ లాగా అనిపిస్తుంటుంది. సేమ్ ఇది కూడా అంతే, మనం ఎలాగైతే కుచ్చు వేసుకున్నామో అలాగే చేసే పెట్టుకొని సేమ్ ఫస్ట్ కుచ్చు ఎంత ఉందో అంతే చూసుకొని కట్ చేసేసుకొని మళ్ళీ జరీ థ్రెడ్తో టైట్ చేసేసుకొని ఇలా నీడిల్ని బయటికి తీసేసుకొని చేసుకోవటమే. ఈజీ అండి, కుచ్చులు ఏం పెద్ద కష్టం కాదు. స్టార్టింగ్ ఫస్ట్ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొత్త కాబట్టి. పోను పోను అలవాటు అయిపోతుంది. ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా ఐడియాస్ వస్తాయి, ఎలా చేసుకోవాలి అనేది కొంచెం తెలుస్తుంది మనకి. ఇలాగే మళ్ళీ శారీ మొత్తం ఎలాగైతే పర్ల్స్ కంటిన్యూ చేసామో ఇది కూడా అంతే, కుచ్చులు కూడా ఇలా శారీ మొత్తం కంటిన్యూ చేసుకోవాలి. ఇలా ఏ శారీకి తగ్గట్టు ఆ కలర్స్ అండ్ దేనికి తగ్గట్టు గోల్డ్ బీడ్స్ అయితే గోల్డ్ బీడ్స్, పర్ల్ బీడ్స్ అయితే పర్ల్ బీడ్స్ ఇలా తెచ్చుకొని మనం డిజైన్ చేసుకోవచ్చండి మన శారీని మనం. దీంట్లో ఏం పెద్ద కష్టమేం కాదు, జస్ట్ ఒక కొంచెం కష్టపడాలి, టైం టేకింగ్ అంతే. టైం గిన మెయింటైన్ చేసుకున్నాము అంటే ఈజీగా మనం చేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, నేనేమో two colours pink and 2 colours green వాడాను, రమా గ్రీన్ వాడాను. మీరు ఏంటి అంటే సింగిల్ సింగిల్గా కూడా వేసుకోవచ్చు, ఒకటి పింక్ ఒకటి రమా గ్రీన్ అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే 3 పింక్ 3 రమా గ్రీన్ ఇలా ఎలా పడితే అలా మన ఇష్టం, అది మనకి ఏది ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే please subscribe to my channel, it's me Priya. ఇంకా ఏంటి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు కొత్త కొత్త వీడియోస్తో ఇంకా కొత్త కొత్త డిజైన్స్తో మీ ముందుకు ఇలాగే వస్తూ ఉంటాను. ఈ వీడియోలో మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఏంటి అంటే లైక్ చేయడం ద్వారా వీడియోస్ ముందుకెళ్తాయి, దాని ద్వారా కొంచెం వ్యూస్ వస్తాయి, ఇంకా కొందరికి నేర్చుకోవాలని ఉన్న వాళ్ళకి కూడా నేర్చుకోవాలని ఉంటుంది కదా. ఓ నాదొక ఛానలే కాదులేండి, చాలా ఉంటాయి. కుచ్చులు వేసుకోవటం కానీ టాజిల్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. కాకపోతే ఎవరి యూనిక్ డిజైన్స్ వాళ్ళవి, నా డిజైన్స్ నావి. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తో ఉంటారు. నా ఐడియాస్ నావి, ఇంకొకరి ఐడియాస్ ఇంకోలాగా ఉంటాయి, ఇంకొకరి ఐడియాస్ ఇంకొకలాగా ఉంటాయి. మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే please like and subscribe. And నా ఛానల్ పేరు తెలుసు కదండి, it's me Priya. Please subscribe to my channel. ఇంకా చూసారు కదండి, ఇలాగే డిజైన్ మొత్తం నేను కంటిన్యూ చేశాను. అంటే ఇంకా అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకని ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అందుకని ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఒకసారి డీటెయిల్గా వీడియో చూడండి. ఇంకా మీకు ఐడియాస్ కావాలి, కొత్త కొత్తవి డిజైన్స్ కావాలి అన్న stay tune to my channel. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కుచ్చులనే కాదు, ఇంకా వేరే వేరే ఐడియాస్ కూడా ఉన్నాయి, వాటితో కూడా మీ ముందు వస్తాను. ఇవైతే నేను ఎక్కడ నేర్చుకోలేదండి, నా ఓన్గా నేను ఇంట్లో నేను ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్స్ చూసి నేర్చుకున్నదాన్ని. కాకపోతే కొన్ని కొత్త ఐడియాస్ అందులో లేనివి నేను కొన్ని యాడ్ చేసుకొని ఇలా నావి నేను వేసుకోవడం స్టార్ట్. వీడియోలో అయితే ముందు వీడియో కంటే కొంచెం బాగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. దాని ద్వారా ఏంటి అంటే నేను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేశానా లేదా అన్నది తెలుస్తుంది. ఇలా నేను కంప్లీట్ చేసుకున్నానండి శారీ అంతా. ఒకసారి చూసేయండి ఎలా ఉందో చెప్పండి. ఇది మొత్తం ఓవరాల్ పళ్ళు లుక్ అనమాట. ఆఫ్టర్ అంతా కుచ్చుళ్ళు అయిపోయిన తర్వాత ఎలా ఉండింది ఈ టాజల్ డిజైన్ ఈ శారీకి? నాకైతే బాగా నచ్చింది. Thank you for watching my channel. Please subscribe. Thank you for your time. Bye.